Welcome to our channel. ఈరోజు మాస శివరాత్రి వేళ ఈ రాశుల వారికి తిరిగి ఉండదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈరోజు సిద్ధయోగము, మాస శివరాత్రి ప్రభావంతో కర్కాటకం, వృశ్చిక రాశితో సహా ఈ రాశుల వారికి ఆర్థికమైనటువంటి ఎన్నో ప్రయత్నాలు దక్కబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. ద్వాదశ రాశులపై మాఘ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో సిద్ధయోగము, మాస శివరాత్రి ప్రభావంతో ఈ రాశుల వారికి ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. కొన్ని రాశుల వారికి ప్రమోషన్స్ గురించి శుభవార్తలు వింటారు. మరికొన్ని రాశుల వారికి ఆర్థిక పరంగా లాభాలు వస్తాయి. వ్యాపారాలకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనం వరకు ఏ ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారిలో వ్యాపారులు వ్యాపారంలో అనవసరమైన అడ్డంకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది మీ ఆదాయంపై ప్రభావం చూపుతుంది. విద్యార్థులు ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. అప్పుడే మీరు విజయం సాధించినట్లు అవుతుంది. మీరు అపరిచితుల నుండి మద్దతు పొందవచ్చు. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ ఇల్లు లేదా వ్యాపారంలో నిర్మాణ పనులన్నీ అవసరాన్ని అనుభవిస్తారు. మీరు మీ వ్యాపారాన్ని సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. ఇది మీ ఉత్సాహాన్ని పెంచుతుంది. ఉద్యోగంలో మీ పురోగతిని చూసి మీ శత్రువులు కలత చెందుతారు. వారు మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎనభై తొమ్మిది శాతం అదృష్టం మీకు రాబోతోంది. యోగా, ప్రాణాయామం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు అక్రమంగా డబ్బు సంపాదించాలనే ఆలోచన పక్కన పెట్టండి. మీరు చేసిన కష్టపడి పనికి మంచి ఫలితాలు వస్తాయి. దీంతో మీరు సంతోషంగా ఉంటారు. అంతేకాదు, మీరు చాలా రంగాల్లో విజయం సాధిస్తారు. మీరు మీ పాత స్నేహితులను కలుస్తారు. ఇది మీకు సంతోషాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. మీరు కొంత ముఖ్యమైన సమాచారాన్ని కూడా పొందుతారు. మీరు సాయంత్రం సోదరులతో కొన్ని విషయాలు చర్చించవచ్చు. మరియు పనిచేస్తున్న పిల్ల పిల్లవాడిని చూసి మీ మనసులో ఆనందంగా ఉంటుంది. అరవై ఆరు శాతం అదృష్టం వరిస్తుంది. శివ జపమాలను పఠించండి. మిథున రాశివారు. ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు చాలా విషయాల్లో ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీరు బంధువుల నుంచి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ప్రతి పని ఆలోచనాత్మకంగా చేయాలి. ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఈరోజు ఎవరైనా డబ్బు అప్పుగా ఇవ్వాల్సి వస్తే దాన్ని ఆలోచనాత్మకంగా చేయాలి. ఎందుకంటే అవి తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. లేకపోతే మీ సంబంధాల చీలిక ఉంటుంది. మీ కుటుంబ సభ్యులను కొంతమంది ఈరోజు ఏదైనా తప్పు నిర్ణయం తీసుకోవడం కష్టం. మీ పదవి కాలంలో మీరు చేసిన పనులకు వ్యతిరేకత ఉండొచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సామాజిక రంగంలో గౌరవం పెరుగుతుంది. డెబ్బై తొమ్మిది శాతం అదృష్టం వరిస్తుంది. లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి తమ కష్టపడి పనిచేసిన దానికి తగిన ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ఇది మిమ్మల్ని సంతోషంగా కనిపించేలాగా చేస్తుంది. మానసిక సమస్యల కారణంగా మీరు నిరాశకు గురవుతారు. ఒత్తిడి మిమ్మల్ని ఆధిపత్యం చేస్తాయి.
సుఖ దుఃఖాలను సమంగా పరిగణించి అన్నింటినీ మీ విధికి వదిలేయాలి. ఈరోజు మీ వ్యాపారానికి సంబంధించి చాలా దూర ప్రయాణం చేయవలసి వస్తుంది. దీనిలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వస్తువులను కోల్పోయే అవకాశం ఉంది. మీ సాయంత్రం కుటుంబంలో చిన్నపిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. డెబ్బై ఒక శాతం అదృష్టం వరిస్తుంది. వినాయకుడికి లడ్డూలు సమర్పించండి. సింహరాశి వారు. ఈ రాశి వారికి మీ ఖర్చులు నియంత్రించాలి. ఎందుకంటే ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ నుంచి కొన్ని డిమాండ్లు చేయొచ్చు. వాటిని మీరు ఆలోచనాత్మకంగా చేయాలి. వివిధ రంగాలలో వ్యాపారం, వాణిజ్యంలో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి విశ్వసనీయత పెరిగే వారి మంచి రోజు అవుతుంది. మీరు మీ అదృష్టానికి సంబంధించి పూర్తి మద్దతునే పొందుతారు. మీ పనులన్నీ సజావుగా సమయానికి పూర్తి చేసిస్తారు. ఇది మీ మనసును సంతోషంగా ఉంచుతుంది. స్నేహితుడికి సహాయం చేయడానికి మీరు ఈరోజు కొంత డబ్బును కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. తొంభై శాతం అదృష్టం మీకు తప్పకుండా వరిస్తుంది. సరస్వతీ మాతని పూజించండి. కన్యా రాశివారు. ఈ రాశి వారికి ముఖ్యంగా సామాజిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కీర్తి ప్రతిష్టలు అనేవి పెరగడానికి అవకాశం ఉంది. దీనివల్ల మీరు బహిరంగ సభల్లో ఎక్కువగా పాల్గొనటము జరుగుతుంది. మరొక వైపు మీ పిల్లల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. విజ్ఞతతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా సకాలంలో పరిష్కారము కూడా అవుతాయి. మీకు శుభవార్తలు వినిపిస్తూనే ఉంటాయి కాబట్టి రోజు పూర్తి కావాల్సిన పని మాత్రమే చేయాలి. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా నడుస్తుంది. తొంభై మూడు శాతం అదృష్టం మీకు తప్పకుండా వరిస్తుంది. విష్ణువుని పూజించండి. తులారాశివారు. ఈ రాశి వారికి పనిచేసేటటువంటి రంగంలో విశ్వాస బలంగా ఉంటుంది. ఒకదాని తర్వాత మరొకటి సులభంగా పరిష్కారం అవుతుంది. ఈ కాలంతో పాటు ముందుకు సాగితే మంచి ఫలితాలే వస్తూ ఉంటాయి. లేకుంటే కాలం మిమ్మల్ని వదిలేస్తూ ఉంటుంది. అందుకే ఈ యొక్క కాలంతో పాటు మీరు ముందుకు కదలాలి. అప్పుడే మీ ముందుకు సాగగలరు. ఏదైనా వ్యాధి మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు నొప్పి మరింతగా మరింతగా పెరుగుతుంది. మీ సాయంత్రం మీ త మీ తల్లితో కొన్ని సైన్ సైద్ధాంతిక విభేదాలు ఉండవచ్చు. మీ మాటలు నియంత్రించాలి. కొన్నిసార్లు మీ పెద్దల మాటలు వినటం అనేది చాలా అవసరము. ఎనభై శాతం అదృష్టం మీకు తప్పకుండా వరిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. వృశ్చిక రాశివారు. రాశి వారికి వైవాహిక జీవితంలో ఆనందం విపరీతంగా పెరుగుతుంది. మీరు పొరుగు వారికి కారణాలు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు అందరితో చక్కగా ప్రవర్తించాల్సి వస్తుంది. మీరు కొంత మానసికంగా గందరగోళం కాలంగా తలనొప్పిని గురవుతూ ఉంటారు. ఈ కారణంగా మీరు కొంత ఆందోళనకు గురవుతారు. మీ బిజీ షెడ్యూల్ మధ్య మీ వైవాహిక జీవితానికి సమయం వెతకగలుగుతారు. విద్యార్థులకు చదువులో ఎదురవుతున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీ పిల్లల చదువుకు సంబంధించి చాలా కష్టపడి వస్తారు. అందులో మీరు తప్పకుండా విజయం సాధించే తీరుతారు. అరవై ఐదు శాతం అదృష్టం మీకు వరిస్తుంది. చీమలకు పిండిని జోడించాలి. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి ఈరోజు ఏదైనా చర లేదా స్థిరాస్తిని కొనుగోలు చేయాల్సినట్టు ఆలోచించినట్లయితే దాని చట్టపరమైన అంశాలను స్వతంత్రంగా పరిగణించాల్సి వస్తూ ఉంటుంది.
మీరు మీ కుటుంబంలోని ఒత్తిడిని తొలగించడంతో బిజీగా ఉంటారు. వ్యాపారంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఉపాధి కోసం పనిచేసే వ్యక్తులు అద్భుతమైన ఉపాధి అవకాశాలను పొందుతారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ప్రేమ జీవిత భాగస్వామి వారి కుటుంబ సభ్యులు ఇంకా పరిచయం చేయకపోతే దానిని పూర్తి చేయగలరు. వారిని శుభప్రదంగా ఉంటుంది. అరవై ఒక్క శాతం అదృష్టం మీకు తప్పకుండా వరిస్తుంది. సూర్యనారాయణకి అర్ఘ్యం సమర్పించండి. విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీరు కొంత ఆందోళన చెందుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకు పాత స్నేహితులు సాయంత్రం మీ ఇంటికి రావచ్చు. అందులో కుటుంబ సభ్యులందరూ కూడా బిజీగా కనిపిస్తూ ఉంటారు. ఎవరితోనైనా అనవసరమైన వాదనల వల్ల సమయం, డబ్బు నష్టం జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. బంధువులతో సంబంధాలు అనేవి మెరుగుపడుతూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బలపడడానికి ఇది ఒక అద్భుత అవకాశం కూడా అవుతుంది. మీరు ఎవరి దగ్గరైనా డబ్బు అప్పుగా తీసుకోవాలని ఆలోచిస్తే దాన్ని అస్సలు తీసుకోకండి. ఎందుకంటే వాటిని తిరిగి చెల్లించడం చాలా కష్టమవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు డెబ్బై ఏడు శాతం అదృష్టం తప్పకుండా వరిస్తూ ఉంటుంది. పేదలకు బట్టలు, అన్నదానం చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి వ్యాపారంలో కొన్ని అద్భుతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. విపరీతమైనటువంటి డబ్బును సంపాదిస్తూ ఉంటారు. మీ వ్యాపారంలో కొన్ని మార్పులు వస్తాయి. ఇందులో మీ తండ్రి సలహా అవసరం. ఈరోజు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. విభేదాల నుంచి బయటపడతారు. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. జీవితంలో ఏ పని చేసినా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క ప్రత్యర్థులు కూడా ఓడిపోతారు. ఆర్థిక కారణాల వల్ల మీ జీవిత భాగస్వామికి దూరంగా ఉంటారు. కానీ ప్రేమ అలాగే ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోతున్నటువంటి డబ్బుని ఈరోజు పొందుతారు. ఇది మీ మనసులో ఆనందాన్ని ఎంతగా చూపిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావడానికి ఇది ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. మీనరాశి జాతకులకు కెరీర్లో ముందడుగు వేయడానికి, ఏం చేసినా సరే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి ఇది అతి అద్భుతమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఎనభై ఒక శాతం అదృష్టం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు శ్రీకృష్ణుడికి వెన్న, పంచదార మిఠాయిలను సమర్పిస్తూ ఉంటే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.